My dear friend, God wants you to prosper.
నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేయాలని కోరుతూ ఉన్నాడు.
That's the heart of God.
అదే దేవుని యొక్క హృదయమై ఉన్నది.
In 3 John 2, we see this heart of God, the heart of Jesus being manifested through John.
మూడవ యోహాను మొదటి రెండు వచనం మనం చూస్తున్నట్లయితే, ఇది ప్రభైన యేసు అలాగే తండ్రి యొక్క హృదయము ఏ విధంగా యోహానుకు ప్రత్యక్షమైందో మనం చూస్తూ ఉన్నాం.
This says, "Beloved, I wish above all things that you will prosper."
ఈ వాక్యం సెలవిస్తున్న, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లాలని ప్రభు సెలవిస్తుంది.
Your soul should prosper.
నీ యొక్క ఆత్మ వర్ధిల్లాలి.
You should prosper in good health.
మీరు సౌఖ్యముగా ఉండాలని కోరుతున్నా.
You should prosper in all things.
మీరు చేసే ప్రతి విషయంలో మీరు వర్ధిల్లాలి.
This is the heart of God.
ఇది దేవుని యొక్క హృదయమై ఉన్నది.
This is what the Almighty God also says in Deuteronomy 30 and verse 9.
సర్వశక్తి కలిగిన దేవుడు ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 9వ వచనం కూడా ఇలాగనే సెలవిస్తున్నాడు.
The Lord your God will make you most prosperous in all the work of your hands.
మీరు చేసేటువంటి ప్రతి పనులన్నిటి విషయంలో మిమ్మును దేవుడు వర్ధిల్ల చేయుచున్నాడు.
The Lord your God will make you most prosperous in the fruit of your womb.
దేవుడు మీ యొక్క గర్భఫల విషయములో మిమ్మల్ని వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు.
Your children will be most prosperous.
మీ యొక్క పిల్లలు ఇంకా వర్ధిల్లెదరు.
Your womb will be blessed to have children.
మీ యొక్క గర్భము సంతతితో దీవించబడుతూ వర్ధిల్లుతున్నది.
And you will prosper in everything that you do,
మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మీరు వర్ధిల్లుచూ ఉన్నారు.
as the Lord delights in you.
ఎందుకనగా దేవుడు మీ అందరి హర్షిస్తూ సంతసిస్తూ ఉన్నాడు.
He will delight in you and make you prosperous.
ఆయన మిమ్మల్ని సంతోషింపచేసి వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు.
Do not be afraid.
కనుక భయపడకండి.
Zephaniah 3:17 says,
జెఫన్యా గ్రంథం 3:17 అలా నేను తెలియచేస్తున్నాను.
He will rejoice over you with singing.
ఆయన మీ అందలి హర్షించుచు పాడుచూ ఉన్నాడు.
This is my child, this is my child, saying that he will rejoice over you.
ఇతడు నా బిడ్డ, ఇతడు నా బిడ్డని చెబుతూ మీ అందలి హర్షిస్తూ ఆయన సంతోష గానంలో చేస్తూ ఉన్నాడు.
That's how much God loves you.
ఈ విధంగా దేవుడు మనం ప్రేమిస్తూ ఉన్నాడు.
And he will prosper you.
ఆయన మిమ్మును వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు.
In Acts 13 and verse 22,
అపోస్తల కార్యము 13:22 ప్రకారం
the Lord says about David,
ప్రభు దావీదు గురించి సెలవిస్తూ ఉన్నాడు.
a man after my own heart.
నా యొక్క హృదయానుసారుడైనటువంటి వ్యక్తి.
Because he does all my will, he's a man after my own heart.
అతడు నా చిత్తాన్నంతా చేస్తున్నాడు కాబట్టి అతడు నా హృదయానుసారుడై ఉన్నాడు.
Yes, he loves you also, saying you're a child after my own heart.
ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ, అవును, ఇతడు కూడా నా హృదయానుసారుడు, నా బిడ్డ ఉన్నాడని ప్రభు సెలవిస్తాడు.
You have given your heart to Jesus.
నీ యొక్క హృదయాన్ని ప్రభు యేసుకు సమర్పించండి.
You have said no to sin.
మీరు పాపమును ఏమాత్రం వెళ్ళకండి.
And you have your life to do the will of God.
దేవుని యొక్క చిత్తాన్ని చేయడం కోసం మీ యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించండి.
Everything will prosper.
సమస్తము వర్ధిల్లుతూ ఉన్నది.
Look at the Lord Jesus Christ.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకసారి చూడండి.
The last act of Jesus.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క చివరి యొక్క ఆజ్ఞ,
Before he went to the cross,
ఆయన కల్వరి శిలువడానికి వెళ్ళడానికి ముందు
he fell on his face
ఆయన మోకరించాడు
in Gethsemane
Gethsemane తోటలో
and said, Father, not my will, let thy will be done in my life.
తండ్రి, నా యొక్క జీవితము నా చిత్తం కాదు, నీ చిత్తానుసారం నాకు చేయమని సెలవిచ్చాడు.
Even though I have to go to the cross,
నేను కల్వరి సిలువకు వెళ్ళవలసినప్పటికీ కూడా
yet I humble myself
నన్ను నేను తగ్గించుకొనుచు ఉన్నాను.
and I surrender to your will.
మీ యొక్క చిత్తానికి నన్ను నేను సమర్పించుకొనుచున్నాను.
Not only during times of victory,
విజయమైనటువంటి సమయంలో మాత్రమే కాదు,
but in the times of the attacks of the wicked people,
దుష్ట మనుషుల యొక్క దాడి చేస్తున్నప్పటికీ సరే,
in the times of the attacks of the evil powers,
దుష్ట శక్తుల ప్రభావాన్ని మనలను దాడి చేస్తున్నప్పటికీ,
in the times of the unfaithful and unrighteous attacks of people who betray us,
అవిధేయులైనటువంటి వారు, అవిశ్వాసమైనటువంటి వారు మనల్ని అప్పగించిన ఆ పరిస్థితిలో కూడా,
in the times when wrong things are said about us,
మన గురించి తప్పుగా వారు చెప్పినప్పుడు కూడా,
yet we will say,
అయినా మనం ఇలాగున చెబుదాం,
not my will,
ప్రభా, నా ఇష్టం కాదు,
let thy will be done.
నీ చిత్తానుసారంగా చేయండి.
You have allowed this in my life.
ఇది నా యొక్క జీవితంలో మీరు అనుమతించారు,
Let thy will be done.
మీ యొక్క చిత్తం నెరవేరునగా.
I'm not going to speak against anybody.
నేను ఎవరిని గురించి విరుద్ధంగా నేను మాట్లాడను,
I'm not going to pray against anything.
ఈ దేని గురించి నేను విరుద్ధంగా ప్రార్థించను.
I'll only surrender myself to you,
నా జీవితాన్ని సమస్తాన్ని నీకు సమర్పిస్తూ ఉన్నాను.
saying, let thy will be done.
తండ్రి, నీ చిత్తం నెరవేరునుగాకని చెబుదాం.
In my life, let everything be done.
నా యొక్క జీవితంలో సమస్తము నెరవేరునుగాక.
As Jesus did that,
ప్రభువైన యేసు అలాగున చేయడం ద్వారా
he humbled himself and gave himself to the Almighty God for the purpose of God to be fulfilled as a bond servant.
ఆయన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసమై ఆయన మరి శరీరధారిగా ఉండి ఆయన ఒక సేవకుడుగా తను తను సమర్పించుకు.
Philippians 2:6-10.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-10 ప్రకారం
The Lord accepted his commitment to the will of God and raised Jesus with a great name which is above every name today.
ఎప్పుడైతే ప్రభువైన యేసు తండ్రి యొక్క దేవుని యొక్క చిత్తాన్ని తను తను సమర్పించుకున్నాడో అప్పుడు ఆయన అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించాడు.
Yes, Jesus will raise you to great heights with honor, blessings, and joy for submitting to God's will, even though you had to go through a cross.
నీవు కల్వరి శిలువలకు వెళ్ళిన సమయంలో కూడా నీవు తన్ను తాను తగ్గించుకుని దేవుని యొక్క విధేయత చూపించినట్టు దేవుడు మనం ఉన్నతంగా హెచ్చించడానికి సంసిద్ధంగా ఉన్నాడు.
Every knee will bow before you,
మీ ఎదుట సమస్త మోకాలు వంగును,
and heaven will rejoice.
పరలోకం సంతోషిస్తూ ఉన్నది.
The Lord will rejoice over you with singing.
ఆయన ప్రహర్షముతో హర్షించి మీ మీద సంగీతనాదము చేస్తున్నాడు.
You will prosper.
మీరు వర్ధిల్లెదరు,
You will be in health.
మీరు ఆరోగ్యంగా ఉండెదరు, మీ యొక్క ఆత్మ వర్ధిల్లుచూ ఉన్నది.
Your soul will prosper. May God give you this blessing.
దేవుడిటి ఆశీర్వాదం దయచేయునుగా
In Jesus' name.
యేసు నామమున, Amen.
Amen.